అరాకొర వసతులు, టీచర్ల కొరత మధ్య ప్రభుత్వ పాఠశాలలో చదివి 10వ తరగతిలో 589 మార్కులు సాధించి జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ చూపింది రాయదుర్గం AP మోడల్ పాఠశాల విద్యార్థి పొరాళ్లచరిత. ఆ పాఠశాలలో మొత్తం 85 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయగా, 85 మంది ఉత్తీర్ణత సాధించడమే కాక అందులో 55 మంది 500కు పైగా మార్కులు సాధించడం మరో విశేషం. మంగళవారం ఉదయం ఉత్తమ ప్రతిభ చూపిన చరితను ఆ కళాశాల ప్రిన్సిపల్ వెంకటేష్లు, ఉపాధ్యాయులు, విద్యార్థి తల్లిదండ్రులు అభినందనలతో ముంచెత్తారు. తాను కష్టపడి చదవడమే కాకుండా ఇష్టపడి కూడా చదివానని విద్యార్థి చరిత తెలియజేశారు. అలాగే తమ పాఠశాలలో చదివిన విద్యార్థి జిల్లా స్థాయిలో మంచి ర్యాంకు సాధించడం పట్ల కళాశాల ప్రిన్సిపల్ వెంకటేష్లు హర్షం వ్యక్తం చేశారు.
నా పేరు చరిత. నేను AP మోడల్ స్కూల్ రాయదుర్గంలో 10వ తరగతి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాను. మా తల్లిదండ్రుల పేరు, మా father name Thippeswamy, mother name Nagaveni. నేను మోడల్ స్కూల్లో చదివేటప్పుడు టీచర్స్ అందరూ కూడా మంచి టిప్స్ చెప్పేవారు. ఎలా చదవాలని టిప్స్ చెప్పి చాలా ఎంకరేజ్ చేసేవారు. పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. నేను 589 మార్క్స్ స్కోర్ చేశాను 10th క్లాస్లో. నేను కష్టపడి ఇష్టపడుతూ చదివాను కాబట్టి ఇన్ని మార్క్స్ వచ్చాయని అనుకుంటున్నాను. మా father retired ex service man, మా మదర్ హౌస్ వైఫ్. నేను రోజుకి 8 అవర్స్ చదివేదాన్ని. స్కూల్లో కాకుండా ఇంట్లో కూడా నైట్ 10:30 వరకు చదివేదాన్ని. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసి కూడా చదివేదాన్ని. నేను ఫ్యూచర్లో జేఈ మెయిన్స్ క్రాక్ చేయాలనుకుంటున్నాను. మంచి స్కోర్ తీసుకురావాలనుకుంటున్నాను.
చాలా గర్వించదగ్గ విషయం. మా మోడల్ స్కూల్ పాఠశాలలో మరి గత సంవత్సరం అంతా కూడా ఒక సంవత్సరం పాటు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కినట్టుగా మేమంతా కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మరి మా స్కూల్లో 85 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తే 85 మంది పాస్ కావడం నిజంగా గొప్ప విషయం. మరి అంతేకాకుండా 85 మందిలో 500 పైగా మార్కులు సాధించిన వాళ్ళు 55 మంది ఉండడం మరొక గొప్ప విషయం. మరి ఈ విధంగా మంచి మార్కులు సాధించి అందులో మా విద్యార్థిని చరిత, పీటీ చరిత అనే అమ్మాయి టాప్ మార్క్స్ సాధించడం, 589 సాధించడం అనేది మరి ఒక గొప్ప విషయం. మా ఈ యొక్క గవర్నమెంట్ పాఠశాలలో చదువుకొని మరి వెనకబడిన కుటుంబానికి చెందిన ఒక అమ్మాయి ఇంత గొప్ప మంచి మార్కులు సాధించడం అనేది చాలా గొప్ప విషయం, హర్షించదగ్గ విషయం. మరి ఈ విధంగా ఈ అమ్మాయి కూడా, మా విద్యార్థులందరూ కూడా భవిష్యత్తులో ఇలాగ మంచి ఫలితాలు సాధిస్తూ వీళ్ళు కూడా ముందు ముందు బాగా చదువుకొని ఉన్నతమైన జీవితాన్ని పొందుతారని ఆశిస్తూ అందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తూ.
లాస్ట్ ఇయర్ వచ్చినాయి సార్. లాస్ట్ ఇయర్ కూడా మేము మా పాఠశాలని డిస్ట్రిక్ట్ టాపరు గవర్నమెంట్ సెక్టార్లో, ఆల్ గవర్నమెంట్ స్కూల్స్లో, జెడ్పీ, గవర్నమెంట్, మరి రెసిడెన్షియల్, ఆదర్శ పాఠశాల అన్ని దాంట్లో కూడా మేమే టాపరు. లాస్ట్ 585 వచ్చినాయి. మరి ఆ అబ్బాయికి దాదాపు 1 ల్యాక్ వరకు అమౌంట్ కూడా క్యాష్ ప్రైజ్ వచ్చింది. సెకండ్ కూడా మన పిల్లడే, 583 లాస్ట్ ఇయర్. మరి ఈసారి అంతకు మించి ఇంకా మంచి ఫలితాలు రావడం ఇంకా శుభపరిణామం. మరి మరింత ఉత్సాహంగా మేము పనిచేయడానికి ఇదొక మంచి అవకాశంగా భావించి వచ్చే సంవత్సరం ఇంకా మంచి ఫలితాలు సాధించడానికి ఒక ఉత్తేజాన్ని నింపినట్టుగా మేము దీన్ని భావిస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.